ఆషాఢమాసం చివరి శుక్రవారం సందర్భంగా నెల్లూరులోని స్టోన్ హౌస్పేటలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో రేపు శాకాంబరి అలంకారంలో అమ్మవారి దర్శనమివ్వనున్నారు. ఈ సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను ముక్కాల ద్వారకానాథ్ పరిశీలించి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో నూతన కమిటీ వర్గం ముక్కాల ద్వారకానాథ్ను అడ్డుకున్నారు. దీంతో ఇరు కమిటీల మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుని ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో అక్కడే ఉన్న టూ టౌన్ సిఐ వారిని కలగజేసుకుని ఆ గొడవను సద్దుమణిగేలా చేశారు. ఇరు వర్గాల్ని సర్ది చెప్పి పంపించారు.
వెనక్కి రాలేవా?
చేసేది కాదు, మీకు ఫోటో తీసుకుంటా.
ఆలయానికి సంబంధించి జరుగుతున్నటువంటి శాకాంబరి సంబంధించినటువంటి కార్యక్రమం ఎందుకు రావాలా? ఏం దౌర్జన్యం ఏంది? దౌర్జన్యం ఏంది? ఏం దౌర్జన్యం ఏంది మీది? మీ దౌర్జన్యం ఏంది? ఇది మా అమ్మవారి గుడి, మీ కట్టుకున్న గుడి, మాదే మాదే మా అమ్మవారి గుడి.
ఇప్పుడు ఇద్దరు చేసుకుంటుంటాం మేము. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇంతమంది ప్రశ్న ఇద్దరు
ఇదేం లేదు, లాండ్ల ప్రాబ్లం ఏం లేదు. మాకేం సంబంధం? శాకాంబరి అలంకారానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు
ఏంటి? అరే డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటే మళ్ళీ నువ్వు పనిలేక వచ్చావా? మేము పనిలేక రాలేదు.
కార్యక్రమానికి సంబంధించి ఒక మాట చెప్పాలి అనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమానికి రావాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఒక ఆలోచనతోటే ఈ కార్యక్రమాన్ని చేశాను తప్ప ఎవరు
ఏంది మధు, ఏం చేయాలి నేను?
లేదంటే ఉన్నటువంటి వాళ్ళని తోసేయాలి, లాగాలి అని ఏ కోశాన నాకు ఆలోచన లేదు. కాబట్టి భక్తులందరూ రావాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి,
పైకెత్తి
శాకాంబరికి సంబంధించి జరుగుతున్నటువంటి కార్యక్రమం అందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఏదైతే ఏదైనా సరే
వైర్ తీసేసుకో, వైర్ తీసుకో. మధు దగ్గర
లేదు సార్. అంటే మా బిడ్డలు మమ్మల్ని రాలేరా? అంటే మా పెద్దలు మమ్మల్ని తెలియరా? అసలు మీరు ఎవరు సార్ పోలీసు రావడానికి దీనిలోకి? అసలు మీరు ఎవరు? మీకేం సంబంధం? అసలు పోలీసుకే సంబంధం?
మీడియా వాళ్ళే చూస్తా ఉన్నారు కదా, మేము
మీకేం సంబంధం లేదు.
మీరు కూడా కోఆపరేట్ చేస్తారు. ప్రెస్ మీట్ బయట ఇదిగో. మేమందరం ఇక్కడ ఉన్నాం, మీరు ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు. ఎందుకు అరుస్తావా? అందరు ఇక్కడ ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు ఒకరికొకరు నెట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు. లేకపోతే ఇప్పుడు
మీరు వచ్చాక జరిగింది ఇదంతా. మీరు రాకముందు ఏమీ లేదు. మీరు మీరు వచ్చాకే జరిగింది సార్ ఇది.
మీరు జరుగుతుంది కాబట్టి మేము వచ్చాం. మీరు చేసుకున్నారు కాబట్టి మేము వచ్చినాం.
మీరు వచ్చాకే జరిగింది ఇది. నిన్న జరిగింది అదే, నిన్న ఔరస్ సార్ చేసింది అదే, నిన్న జరిగింది లేదా మీరు వచ్చాకే జరిగింది న్యూసెన్స్.
సమస్య లేదు, న్యూసెన్స్ జరుగుతుంది కాబట్టి వచ్చాం.
రేపు కార్యక్రమం కూడా సక్రమంగా జరగని.
అది అమ్మవారి గుడి ప్రాణం బట్టి గెలుచుకున్నాం సార్, అందరి సహకారమే.
అవును, ఎవరు మీ నాయన సొత్తు, మా నాయన సొత్తు కాదు కదా.
మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు. నాయన గురించి మాట్లాడితే ఎలాగా? నాయన గురించి మాట్లాడితే
పెట్టారు కదా.
అసలు ఎవరు సార్ అసలు మా గుడికి మేము వచ్చాము ఈరోజు.
మీరు కంట్రోల్ చేసిన వాళ్ళని
మా గుడి దర్శనానికి కూడా మాకు ఇంత పెద్దమైనటువంటి వాతావరణం సృష్టిస్తారని నేను అనుకోవాలా. ఏర్పాటు చేసింది మా కమిటీ. ఆ కమిటీకి సంబంధించి దాదాపుగా 2700 కేజీల కూరగాయలతోటి, 500 కేజీల పళ్ళతోటి, 200 కేజీల పుచ్చకాయలతోటి, దాదాపు 500-600 కేజీల కరివేపాకు, ఇవన్నీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అలంకారం రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ఆ యొక్క ఏర్పాట్ల పరిశీలన రేపు ఉదయాన్నే వందలాది వేలాది మంది భక్తులందరూ వస్తారు కాబట్టి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని చూడడానికి మాత్రమే జరిగింది
ప్రెస్ మీట్ బయట బయట అట్లా కాదు, ఇప్పుడు బయట పెట్టండి. ఇష్యూనే ప్రెస్ మీట్ అయినప్పుడు కోఆపరేట్ చేయాలా మీరు?
తప్ప ఇక్కడ తగువులకి తంటాలకి మరి ఇంకో దానికి మేము రాలేదు. మేము రాలా, మేము తగువులకి రాలా. మా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచనతోనే వచ్చాం. ఏదైతే ఈ నెల 18వ తారీఖు ఆగస్టు 18 జరిగే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశానికి సంబంధించి జనరల్ బాడీ సమావేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క 2018 ఈ 18వ తారీఖు జరుగుతున్నటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఈ యొక్క ఆలయానికి సంబంధించి జీవిత సభ్యులందరినీ కూడా ఆ రోజు పిలుస్తాం.
అందుకే నేను పెట్టుకున్నాడు కదా, రోజు ఏంది ప్రెస్ మీట్, రోజుకు 3 సార్లు అది కాదు, రోజుకు 3 సార్లు ప్రెస్ మీట్, ఎన్నిసార్లు చెప్పినా అదే కదా.
ఏదైతే మాకు 2 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కావాలని అడిగినటువంటి పెద్దలకి ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమం రోజు వాళ్ళు యాక్సెప్ట్ తీసుకుంటే బంగారంగా తీసుకోమని చెప్పాం. ఇప్పుడు కూడా మేము ఆ మాట మీదే ఉన్నాం, మాకు వేరే మాట లేదు.
ఆ పదం నేను ఉదయం నుంచి 4 రోజులు నుంచి చెప్తానే ఉంటాను,
కాకపోతే మేము జరుగుతున్నటువంటి ఆలయ ఏర్పాట్ల శాలని దానికోసంగా పర్యవేక్షణ కోసంగా ఎలా జరుగుతున్నాయనే ఆలోచన చూడడానికి మాత్రమే వచ్చాను తప్ప ఇక్కడ కాంట్రవర్సీ చేయాలి, దీన్ని మేము ఇంకో రకంగా తిప్పాలి అనుకున్నప్పుడు ఒక్కరు కూడా లోపలికి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి.
చెప్పిన పాడిందే పాట సంపాదించుకోవాలా.
అయినా మాకొద్దు, మాకు కావాల్సింది ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలి. వచ్చిన భక్తులు, రేపు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఆనందంగా వచ్చి అమ్మవారిని శాకాంబరి అలంకారంలో వీక్షించి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా కూడా నేను మా కమిటీ తరఫున అందరినీ కూడా స్వాగతం రేపు తెలియజేస్తా ఉన్నాను.